నైట్ గుడికి వెళ్దామని మాట్లాడుకొని పడుకున్నాం అనమాట. ఇంక తెల్లారేసరికి మెలకు లేదు, లేట్ అయిపోయింది. ఇంక వెళ్దాం అనుకున్నాం కదా, ప్రతిసారి పోస్ట్ పోన్ అయిపోతుంది, ఎలా అయినా వెళ్దామనేసి ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడిగా ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాము. చిన్న పిల్లాన్ని బయటికి తీసుకెళ్లేటప్పుడు ఇంకా అన్ని ఇంట్లో చేసుకోవాలి కదండి. బాబుకు ఫుడ్ కానీ బయటకు తీసుకెళ్ళాలి, చిన్నపిల్లలకి బయట ఫుడ్ పెట్టలేం కదా. నైటే ఇల్లు మాప్ పెట్టుకొని పడుకొని ఉంటే సరిపోయేదేమో, కానీ పెట్టుకోలేదు. ఉదయం లేచి చేసుకుందాంలే అనుకున్నాను, లేచేసరికి లేట్ అయిపోయింది. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకొని ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. గుడికి ఏ గుడికి వెళ్ళానని చెప్పి నిన్ననే ఆల్రెడీ అప్డేట్ చేసేసాను. ఇంక ఇంట్లో పూజ చేసుకోకుండా గుడికి వెళ్తే ఏం మనశ్శాంతిగా అనిపించదు. ఫస్ట్ మనం ఇల్లు చక్కబెట్టుకున్న తర్వాతే కదా బయట చక్కబెట్టాలంటారు. ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు, అంతేగాని రచ్చ గెలిచి ఇంట గెలవమన్నారు కదా. అలాగా ఇంట్లో క్లీన్ చేసుకొని గుడికి వెళ్తేనే మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా మనకి వెళ్ళొచ్చినాక హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా రాగానే వంట అయితే పెట్టేసుకున్నాను, పప్పు చేశాను అనమాట. సింపుల్గా అయిపోతుంది పప్పు అయితే. ఇంట్లో కూడా అందరూ పప్పుగానే పప్పు ఎక్కువ ఇష్టపడతారండి.